ఏం చేసేటోళ్ళు? అమ్మాయి పెళ్లి చూపులో చూసేటప్పుడు ఎట్లా చెక్ చేస్తారు?
పోదురు. బిడ్డ, అయితే ఏమనుకోకు, నడువు బిడ్డ. నడుము అందరు. నడివినాక ఏం చేస్తారు? ఏ బిడ్డ, సింగులు బాగా కిందికి లంగ, అప్పుడు లంగలే లేపాయే. బట్ట మీదకి అనుకోమనుకుంటే ఇవన్నీ చూస్తారు. ఇవి అయిపోయినాక నెత్తి కట్టుకొని పేరు చూడొస్తుందా బిడ్డ అని ఎగనాకుడు ఉంటే పెద్ద బాగా నంపుద్దట అది.
పేర్లు చూడొస్తుందా లేదా?
పేరు చూడొస్తుందా బిడ్డ?
పెళ్లి చూడొచ్చుడు అనేది అదొక టాలెంట్.
అన్నట్టు ఈడ చూసుడు.
అంటే ఏదో.
పండ్లు ఎట్లున్నాయి అని పండ్లను చూసుడు, మాట్లాడు అని.
పండ్లను చూస్తారు.
పండ్లను చూసుడు. పండ్లను చూసి అటు చూసి ఇటు చూసి, ఈ పళ్ళ మంచిగానే ఉంది అందురు. ఇక అన్నంటే, ఈ మూడు పండ్లు ఉన్నాయి, మూడు పండ్లు ఉన్నాయి. ఇలా ముసలావాసుడు ఉంటే ఇట్లా మూడు పండ్లు ఉన్నాయి.
ముడి పండ్లు ఉన్నాయని.
అంటే పన్ను మీద పన్ను.
పన్ను మీద పన్ను ఉండద్దు.
అది అయిపోయినాక ఏం చేసుడు మరి? అవునాయి కదా, నెత్తి ఎగనాకుడు ఉంది, పెద్దోనికి మంచిది కాదు, అద్దు. పెద్దోనికి అద్దని అట్లా చెప్పు.
నెత్తి.
నెత్తిని. ఇక అదే
కాదు అక్క, చూడేమో. చూడు.
ఎగనాకుడే.
చూడు అంటారు కదా, ఇట్లా గుండ్రంగా ఉంటాయి.
గుండ్రంగా ఉన్నదేమో సుడి.
గదే సుడి.
ఇదేమో ఎగనాకుడు.
ఎగనాకుడు, సుడి ఉంటే మంచిది కాదంటారు, ఎగనాకుడు ఉంటే ఏం కాదు.
ఇగో ఇట్లా ఎగనాకుడు ఉంటేనట
పెద్ద
ఇంటికి పెద్దోన్ని అంపుద్దట అది. అది అందురు. అది కాకుంటే బిడ్డ ఇక కొంచెం నడవన్నప్పుడు గూని జబ్బలు గిట్టుంటే జబ్బలు గూని ఉన్నాయి అందురు.
గూని జబ్బలా?
నడుము ఎట్లా నడుస్తుంది అందురు. ఇక అన్ని తీరా అంకలు బొటివెనీరు కాడ పట్టి మోకాళ్ళు, తొడలు, నడుము.
అంటే అప్పుడు ఎంత వయసులో ఇవన్నీ చేసేటి?
చిన్న పోరగాళ్ళు అప్పుడు.
పోరగాళ్ళప్పుడు కాదు, ఓ తీరుగా అయినాకనే చేసింది ఇవన్నీ.
మరి ఈ ఓ తీరుగా అయినప్పుడు ఎప్పుడు చేస్తారు మేము?
ఓ తీరుగా.
ఇప్పుడు ఓ తీరుగా అంటే ఇప్పుడు మేము పుట్టక ముందా?
అయితే ఇంకా చిన్నప్పుడు అంటే మా అప్పుడేమో తల్లికే తలవాలు పడుడు. 5 ఏండ్ల పొల్లకు చేసుడు. నాకు కంటె మీదనే ఉందట, పెయ్యి మీద. కంటె వెనకలే తలవాలు పడ్డాయి 5 ఏండ్ల వాళ్ళకి. మన అక్క, పెద్ద అక్కకు కూడా 5 ఏండ్లకే, చిన్న అక్కకు 6 ఏండ్లకే.
చిన్నప్పుడు కంటెకాడ ఆన్ చేస్తారు.
4 వెళ్ళి 5 వచ్చినాయి అంటే.
ఈ మొగోళ్ళని ఏం చూసేది లేదా?
మొగోళ్ళని చూస్తురు.
ఏం చూస్తారు?
ఇట్లనే కాళ్ళు.
ఆ?
నడువానుడు.
కాళ్ళు.
ముడివాన్లు, కాళ్ళు నడుమని చూస్తురు. ఇక నడుము, ఈపు అన్ని చూస్తురు. నెత్తి కూడా వాళ్ళకుండే ఇప్పుడు మన కనకాంబరానికి ఎగన
గుడ్డెలు పాదాలు ఉంటాయట, గుడ్డెలు పాదాలు ఉంటాయి.
గుడ్డెలు పాదాలు ఉన్నాయి పోరానికి, అంతా ఆనుతుంది ఇట్లా.
ఇది మొత్తం ఆనద్దట.
ఏది, కాళ్ళ?
ఈ నడుము సందు.
గీడ, గీడ ఉండదా?
అది గిడ అనద్దు.
మన అయ్యకుండే ఇట్లా కింద అంతా అనుడు. అంతా.
గుడ్డెలు పాదాలంటారు.
గుడ్డెలు పాదాలు. ఇక మన అయ్యను అది కుంటే తాత తల్లి కొత్త పౌరమ్మని ఉండే.
ఏసు కాదట.
అరి కొండయ్య ఇక రారా, ఏ పొలాన్ని చూడే ఏమనుకుంది, మంచిగా ఉన్నాడు. ముందటి సిక్కి సిక్కి కట్టుడట. ముందట గిట్లా కట్టి పెళ్లి బట్ట తీర. ఆడిదానిది మొగోని కడుదురు ఒళ్ళే, మొగోని పోషమ్మ కడుకోంగ, మొగోనిది ఆడిదాని కడుగు. పొలానికి ఏమనుకుందే చూడు అని ఇటు అటు బొర్రిచ్చి చూపించునట ముసలి.
ఇక రా బిడ్డ అని దగ్గర పోకుండా పెట్టుకొని ఇట్లా అందురట ఈ ఎంటికలు. ఎంటికలు ఇట్లా అంటే ఎగనాకుడు ఉన్నదా చూసుడు.
దబన పోదానికి ఉన్నదానికి కూడా గిట్ల వాపి గిట్ల అనగవుతుందిరా. అట్లా.
ఇప్పుడు చూస్తారు కాబట్టి.
ఇప్పుడు చదువు చూస్తుర్రు. ఎంత చదువుకున్నది మరి, ఆమె చదివేంది, నా చదివేంది?
మొగోళ్ళే చూసుకోవట్రు ఇద్దరు మొగలు. ఇప్పుడు పిల్లాడు చూసుకున్నట్టే మనం ఏది జాగుతాం పోయి.
ఏం చదువుతుంది మరి మనం?
ఏం చదువు? చదువు ఎంత, చదువు ఎంత, ఈ మనిషి ఎట్లుంది, ఎట్లా మాట్లాడుతుంది. ఓ అది మాట్లాడకుంటే కూడా ఏమంటారు, ఏ అది మాట్లాడతలేదు, అంత నరి తీరే ఉంది అంటుండ్రు ఆ మొగంతో మాట్లాడకపోతే.
ఇవన్నీ టేపు చేస్తాను.